మానసికంగా అనుబంధం ఏర్పరచుకోవడమే భక్తి యొక్క అసలైనటువంటి తాత్పర్యం. మంత్రము చెప్పడము, అర్చన చేయడము, హోమము చేయడము, ఉపవాసం ఉండడము, ఇవన్నీ ఒక్కొక్క అంగమైతే ప్రధానమైనటువంటిది మనము ఆ దైవంతో పూర్తిగా మమేకమై ఉండడం. ఆ మమేకమై ఉన్నప్పుడు ఆ భక్తుడు కానీ భక్తురాలు కానీ అమ్మవారితో కలిసిపోతే ఎలా ఉంటుందో, దాన్ని అమ్మవారికి మనం శరణు పొందితే అది ఎలా ఉంటుందో ఆ స్థితిని వర్ణిస్తూ దేవి అపరాధ క్షమాపణ స్తోత్రం. అంటే అమ్మ నాకేం తెలుసు ఈ భూమి మీద, నన్ను ఇక్కడ పడేశావు, ఏదో ఒక అమ్మ ఒక అయ్యా అని ఇద్దరిని ఇచ్చావు, వాళ్ళ కడుపులో పడేశావు, నేను పుట్టాను, ఏడుస్తూ బయటకు వచ్చాను. ఆ తర్వాత చనిపోయిన తర్వాత పది మంది ఏడుస్తారా, వంద మంది ఏడుస్తారా, ఎంతమంది ఏడుస్తారో తెలియదు. కానీ బతుకున్నంత కాలం నేను ఏడుస్తూ ఉండడము లేదా నేను ఇంకొకరిని ఏడిపిస్తూ ఉండడం, ఇవి రెండే జరుగుతూ ఉంది. నాకేం చేత కావట్లేదు. నేను ఏడుస్తూ ఉన్నా పర్వాలేదు, కానీ నేను ఇంకొకరిని ఏడిపించకుండా ఉండగలిగే శక్తి నేనా ఇప్పుడు. నేను ఏడ్చాను అని అంటే అది నా ప్రారబ్ధం, కానీ నేను ఇంకొకరిని ఏడిపిస్తున్నాను అని అంటే కొత్త కర్మని తెచ్చి నెత్తిన పెట్టుకోవడం. కాబట్టి నేను ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరిని ఏడిపించకుండా, ఎవరికి ఏ లోటు రాకుండా నేను బ్రతికి మళ్ళీ నీ దగ్గరకు వచ్చేస్తే చాలు. ఏ జన్మలో ఏ కర్మ నేను చేశానో ఇప్పుడు ఇక్కడికి వచ్చి పడి ఈ రకంగా ఏడుస్తున్నాను. నా బ్రతుకు ఈ రకంగా ఈడ్చుకుంటూ పోతుంది. ఏ రోజు రాలిపోతానో తెలియదు, కానీ నేను రాలిపోయే లోపు నీ పాదాల దగ్గర వాలిపోవాలి. దానికి నా యొక్క సాధన కావాలి. నా సాధన నిన్ను విడిచిపెట్టి నేను పెరగడం కాదు. నా సాధన నిన్ను మరిచిపోయి బ్రతకడం కాదు. నా సాధన అంటే నువ్వు తప్ప నాకు రెండవది లేని విధంగా నేను బ్రతకగలగడం, నువ్వే నాకు సమస్తము అన్నట్టుగా బ్రతకడం.